Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ మూడు రకాల చేకోడీలు చేసుకుందాం.
అరకప్పు ఏపుడు శనగపప్పు తీసుకున్నాను. మిక్సీ పట్టుకుందాం. కప్పు అటుకులు మిక్సీ పట్టుకుందాం. జల్లించేసాను మిక్సీ పట్టి. ఇప్పుడు మనం కప్పు బియ్యపు పిండి, కప్పున్నర కప్పున్నర బియ్యపు పిండి వేసుకుని వాము ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. వేడి నీళ్ళు పోసుకుందాం. వేడి నీళ్ళు బాగా మరిగించి తగినన్ని నీళ్ళు పోసుకుందాం. చపాతీ ముద్దలా చేసుకుందాం. అలా కావలసినన్ని పోసుకుందాం. ఇలా కలుపుకోవాలి. ఈ పిండిని మూడు భాగాలుగా చేసుకుందాం. కరివేపాకు పొడి వేసుకుని చల్లటి వాటర్ పోసుకోవచ్చు. ముద్దలా కలుపుకుందాం. అలాగే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకుందాం. చెకోడీలు చేసుకుందాం. పీటకు కొంచెం ఆయిల్ రాసి అలా సన్నగా కనికిలా చేసుకుని ఇవి అవిసెలు అవిసెలు మనం ఇలా అంటించుకుందాం. అలా చేసుకుందాం చెకోడీలాగా. గ్రీన్ చెకోడీలు కూడా చేసుకుందాం. ఇవి నువ్వులు, నువ్వులతో చేసుకుందాం. చెకోడీలు చేసుకుందాం. అలా చేసుకుందాం. అన్నీ వీళ్ళు చేయటం అయిపోయినాయి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వేపుకుందాం. స్టవ్ మీద మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం గ్రీన్ చెకోడీలు వేసుకుందాం. అన్నీ అలా వేసుకుందాం. ఏగిపోయినాయి తీసేసుకుందాం. అన్నీ ఇలా వేపుకుందాం. వైట్ చెకోడీలు కూడా ఏగిపోయినాయి. ఇవి తీసేసుకుని ఎల్లో చెకోడీలు వేపుకుందాం. చెకోడీలు రెడీ అయిపోయినాయి. చాలా గుల్లగా కరకరలాడితే మీరు ఇలా ట్రై చేయండి. అవిసెలు ఎక్కువ పట్టుకోలేదు, రాలిపోయినాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.